రెండేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ రోత పువ్వులాయ రఘుమల్లెలో రామ. రెండేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ రోత పువ్వులాయ రఘుమల్లెలో రామ. మూడేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ ముద్ద పిండవాయ రఘుమల్లెలో రామ. మూడేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ ముద్ద పిండవాయ రఘుమల్లెలో రామ. ఓ రవునవ్వా, నేనే పిల్లడు నువ్వు తిప్పితే నడుములో కట్టుకున్న బెడ్ రెస్ట్ అంటారు.
ఓవా ఓవా పైలం పైలం ఓవా ఎవరికల్లా పట్టుకున్నది మళ్ళా
దాని వంకలు స్టైల్గా నడుస్తుంది అది. నాలుగైదు గడియలు.
మనిషి నిలబడితే అవుతాడు కానీ కాలం అనేది ఏదో రాకూడదు. కానీ చూడు రమణమ్మకు తొమ్మిది గడియలు ఎప్పుడు దగ్గరికి వచ్చాయా?
అవ్వా
అమ్మ సత్యనల్ల బిడ్డ రమణమ్మ దాని మీద ఎప్పుడు అడిగిందో
పట్టుకోరాదు పట్టుకోరాదు పట్టుకోరాదు.
అమ్మమ్మ తారాలేను
అమ్మమ్మ ఏ దారాలేనా
అలా
ఓయమ్మ ఏ దారాలేనా.
అలా
అమ్మమ్మ ఏ దారాలేనా.
ఎంత రంగుల పీఠమమ్మా నా ఇతరమ్మ
రారా అమ్మా కార్తీక్
ఎంత రంగుల పీఠమమ్మా
నాలమంక
ఆ
ఈ సెల్లులో పెట్టరాదు లోపల ఈ గిల్ల పెట్టు, ఇరవై పెట్టు.
పాల కావాలి
రమ్మా
నాకు పత్తి తయ్యారే
నేనమ్మా
కాక ఉంటే ఇటు చూస్తావు బా డెలివరీ కాగా గర్జుడు ఏం కనబడుతుంది ఏం కనబడుతుంది గర్జుడా
నేను సంబరం ఇటు మోకాలు చూసుడంటే
ఎంత రంగుల పీఠమమ్మా
అమ్మా ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ కాబట్టి
కాక ఉంటే పత్తికారు వాళ్ళ
వాడు చూసి
కాబట్టి
చూస్తలేవే, గడు చూడాలి అది.
కార్తీక్ కార్తీక్ ఏం కనిపిస్తుందో ఏంటి నిక్కి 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 చూస్తాడు.
రమణమ్మ గారి బాలకుడు సత్యం కొడుకు సమయాన
ఏం మహారాజా
పెట్టినారా
ఏమైనా పెట్టిందట
తోనే
వాడైతేరా
అయ్యో తల్లి మూడు సార్లు
అది ఎందేరా ఎవరెవరో కడ చూసేరా.
ఎవరెవరు కళ్ళ చూసేనా దాచిబిడ్డలు తలకంటారు వాళ్ళు కూడా కళ్ళ చూసేనా.
సప్పుడు ఏందే పిల్లి తొందర పట్టినట్టు పట్టిన పో మనకి ఏమున్నాయి?
అయ్యో
వీడు కొడుకేనా అసలు? కొడుకా బిడ్డే? ఆ వీడిని చూస్తావు
నాకు నువ్వు అవి పట్టుకొని చూడు,
కొంచెం కొడుకులో కనబడుతుంది.
కనబడ్డాయా? ఏ
ఈ పోరడు పాడవాడి పోరడు ఎట్టున్నాడే? ఇగో ఓ కాలు చూస్తేనేమో కొల్లూరు, ఓ కాలు చూస్తే సల్లూరు, రెక్కలు పోయే పొక్కల
ఏ రెక్కలు పోయి బొక్క మరి బొక్కలు
రెక్కలు పోయే బొక్కల వద్ద మిరప గింజల వల్ల కన్నులనే గుర్త కొట్ట వల్ల నోరు ఉన్నది. గిట్ట పుట్టినేమో పోరడు పళ్ళు అంజముండ రవిని ఎత్తుకెత్తున్నది సిత్తుకు సిత్తున్నది కంటే నీ అవ్వ రా భీమున కొడుకును కానాలి.
అన్ని బొక్కలే. అట్లున్నందుకు మా భీమన అసలు కొడుకుని కానాలే.
ఈ పోరడేమో గిట్ట పుట్టినే, అందుకే ఎగ్గల దానికి దగ్గర కానుపు, బిత్తిరి దానికి ఈ బిత్తిరోడు బిత్తిరి బిత్తిరి అంత బిత్తిరి బిత్తిరి పోరడు పాడవాడు.
బిత్తి పోరడు వచ్చిండు. కానీ అక్క ఇదే పోరడు నీకు పుడితే ఏం చేస్తావే?
ఓ నీ అబ్బ పోరని తీసుకుపోయి వరికి వచ్చే మిషన్ వారేస్తా ముక్కలు ముక్కలు కొరికి వెనకలు వక్కలు వక్కలు వారేది బయట మారే
ఏమైనా కనవన రాకపో ఇదే పోరడు నాకు పుడతానా బండగట్టి బయలుఎత్తున్నావు పోరడు తెలియకుండా సచ్చినాక అంటే అడకే పట్టాలి మళ్ళీ తెలుసు అనుమానం రాదా?
బండి ఎందుకే తేలకుంటా ఇగో అందుకే అలా ఎగ్గల దానికి దగ్గర కానుపు.
పోరని తాళం పోయాలప్ప.
మరి ఎందువరకంటే అప్పటికి ఇప్పటికి అన్నారు కాంచనమాల వంగ చట్టి జామన పెట్టింది కాంచనమాల. కాంచనమాల సపన వల్లనే ఆనాడు రమణమ్మ గర్భాల చూడ ఏడు వంకల కొడుకు పుట్టిండు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ముని సపన తప్పది, ముండు సపన తప్పది, నెమిడి సపన తప్పది, పది పది సపన తప్పదట. కాంచనమాల సభతో ఏడు వంకల పిల్లగాడు పుట్టిండు. పుట్టిన కొడుకుని ఎత్తుకున్నారు. ఊరనికి తన పోయాలని అర్థపరు దూరాన సన్నీళ్ళు వెన్నీళ్ళు గోళాలు వేసి పుట్టిన పిల్లగాల్ని ఎత్తుకొని అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ
కొడుకుని ఎత్తుకొని రామ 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 చలో దళరు బండల కట్టే రామ రామ రామ.
యా సాలరి బండ్ల కచ్చ రాము రామ రామ. యా గోలెంబు వేడి కచ్చ రాము రామ రామ.
ఇక తడిపెడుతున్నాడు
తానబోతులు ఎక్కడిది? వాడ గోలె ఉన్నదా? గోలె ముంచుకొద్దాంపా.
గోళ ఆడుతూనే ఉంటారు.
ఓ ఏమనే దేవుడా, గోలెం వేటికైనా
ఎక్కడే గోలవు?
ఆ గోళం పాకురు వచ్చింది. ఈ గోళం ఇంక ఇప్పుడు ఇప్పుడు అవుతుంది.
గోళం మొత్తం ఓపెన్ ఉన్నది గోళం ఇది.
అది ఓపెనింగ్ అయిన గోళమే.
ఏ గోళం ఊలా చూడు, పిల్లగాన్ని ముంచి పిల్లగాన్ని ముంచి దొరసాని వేదికి రమణి, ఓ రమణి, రమణి, ఏంది ఇదివరదాకా రవణం అంటే గద్దెల బండి ఉరికొచ్చినట్టు ఉరికొచ్చేది.
దానికి ఏమైంది?
మా ఇళ్ళకి ఇట్లా తొలుసూరు బర్రి కదా నోరు అప్పలిచ్చినాడు, అప్పలిచ్చింది ఆ వాటికనే.
కొడుకు పుట్టిండా బిడ్డ
నీ బాంచనే
అబ్బో మాటలు వదిల వాడి నువ్వు మెలవ మాట్లాడని కుట్టూసిపోతే. అయ్యో ఏమంటావు?
కొడుకు పుట్టిండా బిడ్డ?
నీ వాని మీద నీ మీద దుమ్ము వేల అజ్జ గిట్ట కొడితే పోరడు పో. కాలు సక్కలేదు వారికి, ఏలు సక్కలేదు. ఈ పోరడు ఏం పోరడు వాడు?
ఎందుకే ఎత్తు ఎత్తున్న చిత్తు చిత్తును భీముడు కొడుకు రానాలే. ఏం పోరని కదా రావుని నడు.
అటో కానిచ్చేపులు ఇటో కాని నడవని కొడుకు ఎస్ఐ లేదు, ఎస్ఐ లేడు.
గన్నే లేదు,
అయిన ఐటమ్స్ లేవా?
ఐవన్ అయితే మొత్తం
ఓ గన్నే లేదు.
ఆగ్రా కొడుకు సీకురు గుంజుకుంటు చీకురు సీకురు సీకురు.
సత్తడు పోరడి లేచి వస్తుంది లజ్జ.
ఏ కానీ ఒక్క మాట, మీరు రాజు దగ్గర పోయి చెప్పరా పోరి, పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టిందని చెప్పిరారు.
ఏమని
పెద్ద చిరంజీవి అంటే ఎవరు? చిన్న చిరంజీవి అంటే ఎవరు?
పెద్ద చిరంజీవి అంటే కాంచనశీల రాజు, చిన్న చిరంజీవి అంటే నా కొడుకు చీకురు గుర్తుకుంటు చీకురు చీకురు.
చిన్న చిరంజీవి అంటే
బాబా
ఓవా ఓవా, నువ్వు ఏడాది ఇచ్చిన వాడు చికెన్ అట్లేదు సభ.
గాడి ఎక్కడ అసగాడు కుదుకుని ఇట్టు రారా.
కానీ దొరస రాజు దగ్గర పోయి చెప్పిరా పోరి, చెప్పిరా పోరి.
సరే అన్నాడు కానాడు చూడు, ఏడుగురు దాసాలు ఊరు ఊరవతలు రాజు వేరే కత్తిరు కత్తిరి కాడికి వెళ్ళిపోయి నీ భర్తతో చెప్తావు, అవ్వ ఈ పోరను చూస్తే మాకు ఇంటికి వెళ్ళిపోయి
దా
ఏ ఇంకా ముచ్చట
నడు నడు, ఇంకా దిద్దులాట దిద్దులాట పెడతారా వీడ?
అనుకున్నారు కానాడు ఏడుగురు దాసోళ్ళు కత్తిరి కాడికి బయలు రావటనా. అరే అడవిలో ఒక బాయి, అడవిలో ఒక బాయి.
చలో అబ్బాయి కట్టది ఉసిరిగా చెట్టు రాజా,
ఉసిరిగా చెట్టు
ఇక చెట్టు మీద చూడు రాజా, పడిగే నాగల్లో రాజా. అరే గుడ్డు దిప్పోకు రాజా, ఎట్టి వాళ్ళవయ్యో రాజా, ఎట్టి వాళ్ళవయ్యో రాజా.
ఏంటిదాన్ని నేను రాజా, ఏంటిదాన్ని రాజా,
తోక దిప్పోకు రాజా, తోటి చెల్లెలము రాజా, తోటి చెల్లెలము రాజా.
తోటి చెల్లెలు రాజా.
గట్టదూడు రాజులు సంబరపడకుండా సంతోషపడకుండా ఊరు వండుకున్నది.
వంకాయ
రాజు కత్తిరికాడికి
ఇక కచీరు వేడిగా రామ రామ. ఆనాడు చూసినవా దాసులు దబ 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 ఎప్పుడు రాజు వేడికి ఎప్పుడు వాచిల్లో అయ్యా కాజీల రాజా అయినా
ఏమిటే దాసి కుండలో ఉండే ఆడోళ్ళు కత్తిరి కాడికి వచ్చింది, ఎందుకొరకు వచ్చింది
అయ్యా ఎందుకో రాలేదయ్యా. ఇగో పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టిండయ్యా,
అంటే?
నీకు కొడుకు పుట్టిండయ్యా,
ఓహో, నా చిన్న భార్య రవణమ్మ గర్భాన కొడుకు పుట్టిండా?
కొడుకు పుట్టిండు.
బాస్, ఏడాది తిరిగే వరకే కొడుకునో బిడ్డనో కంటానయ్యాల నా భార్య కింద నా పద్ధతి తెలిసింది. రవణమ్మని పెళ్లి చేసుకుని ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది అంటే ఏడాదికి నేను కొట్టుదానా మీ పెద్ద దొరసాని కాంచన వాళ్ళ కొట్టుదా?
పదకొండు నెలలు అవుతుందయ్యా, తక్కువ ఇంకో నెల తక్కువ ఉన్నది. కాంచనమాలే కొట్టుదయ్యా.
అంతే కదా.
అవును
కానీ అప్పుడు ఆ రాజు కొడుకు పుట్టిన అంటే సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు.
చూడాలి
ఎర్రబట్ట వాటి కచేరి బంధు పెట్టిన నా చిన్న భార్య గర్భాన కొడుకు పుట్టిండు, కొడుకును చూడాలి, కొడుకును ఎత్తుకుంటే నా ప్రేమ తీరుద్దాం అనుకున్నాడు.
ఉడకపోతుంది
కచేరి బంధు పెట్టి బంగారు తోవలు పట్టిండు. బంగారు వేడికి బయలుదేరా. పల్లె పల్లెన పలేరు మురిచే పాలమూరిలోనా మన తెలంగాణలోనా పాత గోడలు పందిరి గుంజలు ఇల్లు
పందిరి గుంజలు సినాబోయినాయి, ఇల్లు దుమ్మురేగినాయా.
చేలో
ఎర్రగడ్డలు మరమూలు బండరాలను వరగీరని కాలు చేతులు వలిగి చెమటా నీరు లాయనయ్యా.
అలలా
పుట్ట చేత పట్టి బతక బయలుదేరినాడు. పల్లెలిడిసిరా పట్టవచ్చిరి, పండు ఏదిరా పాపం ఏదిరా, ఆటలేదిరా పాటలేదిరా, పల్లెయాది కత్తే గుండె దల్లడిల్లనయ్యా,
అలరా అలరా పల్లయాది కత్తే గుండె
గుండె దల్లడిల్లనయ్యో.
రాను రాను బంగ్లాల వేడికి రాదు కాంచన మహారాజు ఎప్పుడు వచ్చిందో రామమ్మ.
వచ్చ వచ్చరా మీ డాడ వచ్చ నా కొడుకా, వచ్చ వచ్చరా మీ డాడ వచ్చ నా కొడుకా, వచ్చ వచ్చరా మీ అబ్బొచ్చ నా కొడుకా.
ఆపు కాదు వాడు పుల్లే తెచ్చిండు రాయల్ స్టాగు.
తెలుగులు ఆపు తెచ్చి డోలు కొట్టే ముక్కలు కొత్త సరిపోద్ది ఒక్కనికి వానికి.
ముక్కు తూ తూ ఉన్నట్టున్నదా,
కొత్త పొక్కున్నది బిడ్డ, మీకు ఏది లేదు పొక్క.
తూ ఉన్నట్టున్నది వాడు ముక్కు పాడ. ఏమండి?
రమణమ్మ మన కొడుకడగానే చెప్పాస్.
ఎస్ అవునండి. Don't touch me, don't touch me.
అయ్యో ఎందుకు దానంత
బ్యాలంతనండి.
కానీ కొడుకు ఏడు చూపెట్టే
ఇదేనండి మన కొడుకు.
కొడుకు పాడవాడే గిట్టున్నాడేమో కొడుకు.
ఓయా ఓయా, నీ కొడుకు దగ్గర ఆయవన్న ఐటమ్స్ ఒక్కటా నువ్వు చూసుకో.
ఓ దాసోలు అన్న ముచ్చట కుదిరి నిజమే. ఈ కొయ్యే గిట్ట పుట్టిదేమో కొడుకు.
అవునండి.
అటో పోలీస్ ఇటో పోలీస్.
ఇక రాత్రి సూర్యగానం పట్టినప్పుడు నువ్వు చక్కగా వండుకోమని చెప్పు.
దీని బలుపు చూడు, రాత్రి వరకు దాదా సూర్యగ్రహణం,
రాత్రి పట్టేది చంద్రగిరి
అదే రాత్రి పట్టి
రాత్రి వరకు చంద్రగ్రహణం, సూర్యగ్రహణం.
పొద్దాక పట్టి. అవునండి. ఇప్పుడైతే ఈ కొడుకు నసాలైతే పడ్డది. అయ్యో
వాడికి ఇంత చూడు, వీడు ఎన్నడు పెద్ద పెరగాలి, వాడు ఎప్పుడు మనల్ని అరుచుకో
అయ్యో, ఈయన తోడు పుట్టపోతాను, ఆ పని చేయపోదువా, చీర కట్టపోదావా, నెత్తానంటే కాళ్ళు వత్తపోదువా,
అంటే వస్తుడు.
వద్దు వద్దు.
అక్కలో ముక్కలో వీడు పుట్టుడే నీ మీసం నిలబడ్డది. లేకపోతే నీ పెద్ద పిల్లల కింద నీ ముఖం నల్ల ముఖంగా ఆపు.
కూడా
అవునండి, బాధపడకండి. మళ్ళా గారే కొడుకులు సూపర్ కట్టరండి.
మళ్ళా కట్టవా?
మళ్ళా
<laughs>
మనకి ఎట్లనో దొరికింది రాయా అని పేరు తెచ్చుకున్నాడు. మరి ఇంత కొడుకు పుట్టపోతే నా పెద్ద భార్య కింద ఇయ్యాలి మొత్తం నాకు విలువ. రాదు కంచన జల మహారాజు కొడుకు నల్లా ఎత్తుకున్నాడే రావరా రాముడు రావణ రావణ కొడుకుని ఎత్తుకున్నాడు. కానాడు కాంచన జల మహారాజు అనుకున్నాడు. అప్పటికైనా ఇప్పటికైనా లంగో దొంగో కొడుకు ఉండాలి, ఏటిదో గుడిదో బిడ్డ ఉండాలి. మనిషి నిలబడి తాగుతాడు కానీ కాలం అనేది ఏనాడు ఆగోదు. అప్పటి వరకు చూడు పిల్లవాడు పుట్టిన ఎప్పుడు దగ్గరికి వచ్చిందో పేరు లేని నా కొడుకుని ఏ పేరు పెట్టి పిలవాలని పంతులు పట్టణంలో మంత్రం చేస్తే వచ్చిన బ్రాహ్మణులకు కూడా కుర్చీ చేస్తారా? కుర్చీలలో కూకున్న బ్రాహ్మణుల దగ్గరికి వచ్చిన నా భార్య మన కొడుకు పుట్టిన కొడుకు పేరు పెట్టుకుంటే వచ్చిన బ్రాహ్మణులు చూడు పంతంగాల గడ్డ పాలనేతులు కడిగి తిథులు మాత్రం నామనక్షత్రం జరగ కళ్ళ జిల్లా కాంచన శీల మహారాజా నీ కొడుకు పేరు.
ఒకళ్ళకి సావచ్చింది, వాళ్ళందరూ వస్తారు.